కాబట్టి ఎప్పుడైనా మన మీదకి ఎవరైనా అటాక్ చేస్తే ఏమెళ్తుంది పైకి?
చెయ్యాలి.
చెయ్యి వెళ్తుంది.
చేయాలి.
కాబట్టి రాముడు ఒక క్షత్రియుడుగా ఆయన అడవిలో కూడా తన పాత్రని ఆయన పోషించాడు. అందుకే వాలి ఒప్పుకున్నాడు తెలుసా, రామ నువ్వు కరెక్టు అన్నాడు. మనం అవేం వినంగా చెట్టు చాటు నుంచి కొట్టాడు, చెట్టు ఇది పాడిందే పాట పాడుతుంటాం. అతను యాక్సెప్ట్ చేశాడు అతని మిస్టేక్ని. అతనే నా కొడుకుని చూసుకో సుగ్రీవ అని అప్పగించాడు. నా కొడుకు భవిష్యత్తు నీ చేతిలో పెడుతున్నాను. ఎవరు వాలి కొడుకు?
అంగదుడు అంగదుడు.
అంగదుడు. ఇప్పుడు బలూచిస్తాన్ అంటే తెలుసా, అది వాలి పరిపాలించిన ప్రాంతం. వాళ్ళు వా అనకుండా బా అంటారు. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాం ఇప్పుడు? బలూచిస్తాన్కి వెళ్ళాం.
యుద్ధానికి వెళ్ళాం.
అదన్నమాట. రాముడు యుద్ధం చేశాడా? ఇప్పుడు పాకిస్తాన్లో ఏం జరుగుతుంది? యుద్ధం జరుగుతుంది. అర్థమైందా? పది మంది కలిసి వస్తే అది యుద్ధం, ఒక్కడే మీద పడిపోతే దండయాత్ర అదనమాట. ఇప్పుడు అది జరుగుతుంది.
దండయాత్ర
అర్థమైందా? పాకిస్తాన్ మీద మోడీ గారు దండయాత్ర జరుగుతుంది. అర్థమైందా? సో కాబట్టి పౌరుషం ఉన్న క్షాత్రం ఉన్నవాడు రాజు కావాలి. పనికి మాలినోడు పనికి మాలిన కబుర్లు చెప్పేవాడు కాకూడదు. చివరికి మా పెద్ద స్వామివారు ప్రభుపాద వారు సెవెంటీ సెవెన్లో ఎప్పుడు సార్ లాల్ బహదూర్ శాస్త్రి యుద్ధం, అది సెవెంటీ సిక్సా
సెవెంటీ సిక్స్
తాష్కెంట్
యుద్ధం జరిగిందిగా పాకిస్తాన్తో seventy six I think so.
డెబ్బై ఏడు అవును, Seventy six అవునండి.
ఆ యుద్ధం టైంలో భవాన్స్ జర్నల్ అని పత్రిక ఉండేది. Maybe you have idea,
నేను చ- నేను చదివాను
Bhavans
Bhavan's
Bhavani sir.
publication publication journal వాళ్ళది.
publication తెలుసు కదా, వా చాలా చాలా నేమ్డ్
అవును
చాలా చాలా క్వాలిటీ అది.
ఫేమస్ అది క్వాలిటీ. వాళ్ళు ప్రభుపాద దగ్గరికి వచ్చి అడిగారు.
ఉమ్.
నేను మర్చిపోను సార్ ఆ వర్డ్ తెలుగులో అది బాగా గుర్తుంది నాకు. వైరిపక్షం యుద్ధానికి కాలు దూతుంటే యుద్ధం చేయడమే మంచిది. ఇది ప్రభుపాద స్టేట్మెంట్.
కరెక్ట్.
ఇలా శాంతి వచనాలు కబుర్లు చెప్పలే.
అదొక కబుర్లు.
అదేనా? నో సొలు కబుర్స్. ప్రభుపాద చెప్పారు పౌరుషం క్షాత్రం కలిగి ఉండాలి రాజు అంటే. అదేనా? యుద్ధం ఇప్పుడు శాంతి విషయంలో మీరు మర్చిపోకూడని వర్డ్ భీష్ముడిది. భీష్ముడు చాలా పవర్ఫుల్ మాట అన్నాడు. If you want peace, ఇది మహాభారతం, if you want peace then ready for fight. ఏంటి సింక్ అయిందా? సింక్ అవ్వాలా? అర్థం అర్థం చేసుకునే బ్రే
నిజంగా శాంతిని కోరేటువంటి ఫైట్ చేయాలి.
please. If you want peace then ready for fight. ఏంటి దీని అర్థం ఏంటంటే,
బ- బలవంతుడే శాంతి గురించి మాట్లాడాలి, అర్హత ఉంటుంది. బలహీనుడు శాంతి గురించి మాట్లాడటం ఏంటి?
అవును, అది కరెక్ట్.
వీక్ ఫెలో
అదేందా బలహీనుడు శాంతి గురించి మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు, వినరు ఎవరు.
అదే అదే
ఇప్పుడు ఏంట్రా ఏంటి ఏమనుకుంటున్నాను? ఏమనుకోవట్లేదు. ఏమనుకోకపోతే ఓకే, ఏమన్నా అనుకున్నావేమో అనుకో.
అది అయిపోయింది శాంతి అంతే.
మీకు అర్థమైందా? అసలు ఏం లేదు అక్కడ, ఆడు ఏం పీకలేడు అలా అలా.
అవునా? అదే అంటారు.
కాబట్టి ఇక్కడ ఇక్కడ భీష్ముడు చెప్పిన దాని వెనకాల అర్థం ఏమిటంటే, ఒక బలవంతుడు మెడలో బంగారు గొలుసు ఉందనుకోండి, దొంగోడు
Hi sir.
Hi sir sir అని వెళ్ళిపోతాడు అంతే. అదే ఒక చాలా వృద్ధురాలి మెడలో ఉందనుకోండి, అవ్వాని గోవ మీద కొట్టి అది తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక్కడ మెడ ఉంది కాబట్టి గొలుసేసుకోకూడదు. మేక మేక కూడా ఉండదు మెడ. ఆ మెడ చూస్తే దడ పుట్టించగలిగితే గొలుసేసుకోవాలి. కాబట్టి బలం ఒక్కటే మాట్లాడుద్ది, బలం ఒక్కటే మాట్లాడుద్ది. నువ్వు అసలు బలవంతుడి దగ్గరికి వాడు రాడుగా, అసలు గొలుసు కొట్టేద్దామని ఐడియా కూడా రాదుగా. కేవలం బలం. అమ్మో వీడి దగ్గరికి వెళ్తే గొలుసేమో కానీ పులుసు కారిపోద్ది, అప్పుడు వాడు రాడు. కాబట్టి మనం హిందువులు ఆరు బలాలు కలిగి ఉండాలి. త్రివిధ దళాలు సరే అక్కడ ఫైట్ చేస్తాయి, కానీ నువ్వు లోకల్గా నిన్ను రక్షించుకోవాలంటే ఆ ఆ బలి చెప్పాడు మనకు హిందీలో, అప్నా అప్నోంకో రక్షాకరణ కొయ్యి అవతార్ నయాయేగా అన్నాడు. ఏ అవతారం రాదు నీ కోసం హిందువులారా అని చెప్పి. కాబట్టి ఆరు బలాలు కలిగి ఉండాలి. ఏమిటవి? శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ. ఆరు బలాలు ఉంటేనే ఉంటాం. అందుకని ఏదో గడపకండి ప్లీజ్. మీరు బలం కోసం ప్రయత్నం చేయండి, బలం కోసం ప్రయత్నం చేయండి. హిందువుల్ని కలపండి, హిందువులకి ఈ విషయాలు తెలపండి, హిందువులు వినేలాగా, హిందువులు హిందువుల దగ్గర కొనేలాగా, హిందువులు హిందువుల్ని కనేలాగా, హిందువులు బాగా తినేలాగా ఇవి మనం ప్రోత్సహించాలి. ప్రతి ముస్లిం షాపు బలపడ్డానికి కారణం ఈ దరిద్రుడు వెళ్ళి తినడమే.
అవును.
బయ్యా బయ్యా అని వాడు పిఐ వైవైఏ కలిపేస్తే తినేస్తున్నాడు.
హైదరాబాద్
నెయ్యి తినాల్సిన నోటితో.
ఎక్కడ విజయవాడలో కూడా, విజయవాడలో కూడా అంతే.
దోషం హిందువులది.
హైదరాబాద్ నుండి హైదరాబాద్ కాదు, విజయవాడలో కూడా అలాగే ఉంది.
హైదరాబాదు ఆవా విజయవాడ లేదు సార్, అన్ని చోట్లను.
హైదరాబాద్ దమ్ బిర్యానీ. ఎక్కడో ఒకటే. పల్లెటూరులో కూడా అంతే.
అన్ని చోట్ల ఉన్నాయి.
చెప్పు తిండి కుక్క చెరుకు పెరుగునా అని పెంట తినే బొందుగాళ్ళు అన్ని చోట్ల అర్థమైంది. నవరంగు ఆ రంగు అన్ని రంగుల్లో కలిపి తినేస్తున్నారు. ఎందువల్ల? ఇళ్లల్లో పెంపకం అలా ఉంది. ఆడపిల్లలో ఈజీగా ట్రాప్ అయిపోయి ప్రతి జీ జిమ్ములో ప్రతి జిమ్ములో ఎవరు ఉంటున్నారు?
కానా పందులు పందులు.
ట్రైనర్స్ ఎవరు? వెళ్ళేది ఆడపిల్లలు వెళ్తున్నారు, పెళ్ళైన ఆడవాళ్ళు వెళ్తున్నారు. వాడి శరీరంలో అన్ని చోట్ల.
ఇస్లామాబాద్ని కొట్టేశారు ఇప్పుడే,
ఆహా, వాళ్ళ వాళ్ళ క్యాపిటల్
క్యాపిటల్ కొట్టారు ఇప్పుడే. అమెరికా పూర్తి మద్దతు చెప్పేసింది మోడీకి, భారతదేశానికి, మేము వెనకాలే ఉన్నామని
భారత్ మాతాకి,
జై
చెప్పేసింది.
భారత్ మాతాకి, భారత్ మాతాకి,
ఇస్లామాబాద్ మీదకి పోయినాయి. మరి
జై
భారత్ మాతాకి.
మన వారు జరుగుతుంది, మన వారన్నా చూసుకుందాం హాయిగా.
జై.
అబ్బా అబ్బా, భారత్ అఖండ హో,
మామూలుగా లేవు శుభవార్తలు, శుభవార్తలు.
జై.
భారత్ మాతాకి.
ఇస్లామాబాద్ మీదకి వెళ్ళిపోయారు,
బాంగ్.
ఇస్లామాబాద్ అంటే పాకిస్తాన్ యొక్క క్యాపిటల్.
పాకిస్తాన్ క్యాపిటల్.
మీరు గమనించండి, ఎంత మగాడు కాకపోతే మీరు గమనించాలి, ఎనాలిసిస్ చేయండి. పదేళ్లలో, పదేళ్ల క్రితం పాకిస్తాన్ ఎప్పుడు పడితే అప్పుడు అత్తోరింటికి వచ్చిన అల్లుల్లా వచ్చేసేసి మన మీద దాడి చేసేవారు.
ఈఏఎం E A M confirms U S support for India. అయిపోయింది, వచ్చేసింది. అమెరికా సపోర్ట్ ఇచ్చేసింది. ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్తో మాట్లాడేట పైనుంచి పూర్తి మద్దతు మీకని.
శంకర్ అని పేరేంటి?
సబ్మెరీన్స్ వెళ్తున్నాయి, వెళ్ళి కొట్టేస్తాయి అక్కడ అంచుల్లోకి.
కింద నుంచి వాటర్లోంచి వెళ్ళే వెళ్తాయి సార్, పైనుంచి వెళ్ళే వెళ్తాయి సార్ పదార్థాలు.
అలాగే.
కానీ గట్టి మాంగళ్యాలు ఎవరో కానీ వాళ్ళు ఆడవాళ్ళు అలా పుణ్య స్త్రీలే, మంచి వాళ్ళే వాళ్ళు.
ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ
వాళ్ళ సింధూరం నిలిచిపోతుంది కదా రికార్డ్స్లో.
మరి
వాళ్ళు నిజంగా సింధూరం, ఇదేదో మొగుడు వల్ల వచ్చిన సింధూరం కాదు, వాళ్ళు సహజంగా సింధూరం ఉన్న వాళ్ళే వాళ్ళు ఎవరు.
మరి
అమ్మో
ఆరు ఆ పెళ్ళైన ఆరు రోజులకి తీసేయటం
అబ్బో
అమ్మో గట్టి దెబ్బ కొట్టారు
అంటే
కానీ ఇది ఎప్పటికీ చరిత్ర అండి.
మా. అంటే ఇది అంతటికే కాదు, కొట్టి టెల్ టు మోడీ అన్నాడు కదా వాడు
ఆ చరిత్ర ఆ!
అది
అక్కడ.
ఆ!
చాలా ఇంపార్టెంట్,
మీకు అర్థమైందా?
ఆ!
అది బాగుంది.
ఎప్పుడు ఎప్పటికి
మోడీకి చెప్పుకో.
హాయ్ అయ్యి యముడిని పిలవరా, యముడిని పిలు అంటే ఇప్పుడు యముడిని పిలు, యముడిని పిలు, కాల యముడు వాడు వచ్చాడు తీసుకుపోయాడు అంతే. వచ్చి కూడా వాడికి తెలియట్లే.
ఇది చ- చరిత్ర అదండి ఎప్పుడైనా.
ఏడురా నీ విష్ణువు, ఏడురా నీ విష్ణువు అని వాడు అది చెప్పాలి.
ఇది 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 ఇది
ప్రహ్లాద్
ఏది
సార్, ఇది
ప్రహ్లాద్
వాడు అడుగుతాడు కదా ప్రహ్లాదుడు,
రిలేటెడ్.
ప్రహ్లాద్
ఏడురా నీ విష్ణువు ఇందు మీ అమ్మ ఎందులో ఉన్నారా ఆ స్తంభంలో ఒక రేణువులోంచి వచ్చాడు. ఆ రేణువులో పై రేణువు యొక్క అణు విస్ఫోటనం జరిగితే అందులోంచి వచ్చిన వాడు ఆ విష్ణువు. స్తంభంలో మొత్తం నుంచి రాలా, స్తంభంలో ఒక రేణు అణువులో అనూహ్యమైనటువంటి వాడు, అణువు కన్నా అణువు అనూహ్యమైన రూపం వాడు వాడు వచ్చాడు. అలాగే ఏడురా ఏడు మోడీకి చెప్పుకో, మోడీకి చెప్పుకుంటే ఇట్లా ఉంటుంది.
కొండ
బాగా చెప్పాడు,
అద్భుతం.
అది కూడా వచ్చేసింది.
కాబట్టి నాన్న, అంటే మీకు ఒక్క లాస్ట్ పాయింట్ చెప్పాక సెలవు తీసుకుంటా. మనం వాళ్ళు ఎవరో రక్షిస్తారు, వాళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారులే, మనం ఇక్కడ క్లబ్బులకి వెళ్ళి మనం పబ్బులకి వెళ్ళి అని అనుకోకండి ప్లీజ్.
అది
ఇక్కడి నుంచి కూడా లీడర్స్ రావాలి, ఇక్కడి నుంచి కూడా దళం తయారవ్వాలి. ఎందుకంటే ప్రతి ముస్లిం వెనకాల అందరు ముస్లిమ్స్ ఉన్నారు, ప్రతి క్రిస్టియన్ వెనకాల అందరు క్రిస్టియన్స్ ఉన్నారు, కానీ హిందూ వెనకాల హిందువులు లేరు.
ఉన్నారు.
హిందూ లేరు.
లేదు.
అర్థమైందా? కాబట్టి మీరు లాభాపేక్షతో మాత్రమే జీవించకండి, ధర్మాపేక్షతో జీవించండి. ఇది ఇది మైండ్లో పెట్టు.
చిన్న మాట మోడీ గారు మాట్లాడుతున్న మాట ఏంటంటే అతి ముఖ్యమైన మాట, భారతీయులందరికీ గమనించాల్సింది. నూట నలభై కోట్ల మంది భారతీయులు కోరుకుంటూ నా మీద ఒత్తిడి తెచ్చారు కాబట్టి నేను చేస్తున్నాను, ఇది కోరిక మేరకు చేస్తున్నాను అంతే కదా.
ఎస్
వాట్సాప్లో అన్నింటిలోనూ అందరూ అదే షేర్ చేసుకుంటున్నాం కదా పదిహేను రోజుల నుంచి, పది రోజులు మాకు అది కావాలి, మాకు అది కావాలి, చేయి చెయ్యని. అందుకని భారతీయుల కోరిక మేరకు చేస్తున్నానే నేను అంతే అని చెప్పాడు.
ఎస్ నిజమే కదా.
I'm forced to do the act asked by Indian Indian public అడిగింది అడిగి చేస్తున్నా అని చెప్పాడు.
yes ఎస్ ప్రజల ప్రజల కోరికను మన్నించిన ప్రభు, ప్రజల కోరికను మన్నించిన ప్రభు ఎలా అవుతాడు?
అలాగే అది కరెక్ట్. అది కోరిక మేర అంతేగా ఉండాలి, ఉండాలి ప్రభు అనేవాడు వాడే ప్రభు అవుతాడు, లేకపోతే ఎలా అవుతాడు అసలు ప్రభు అవుతాడు? ప్రభు అవడు.
అదే ప్రజాస్వామ్యం. ఇది ఇది ప్రజాస్వామ్యం.
అవును.
మూడు మూడు మేకలు కొట్టించుకున్నాడు ప్రభు అవడు.
Of the people of the people for the
అర్థమైందా?
మా మూడు మూడు మేకలు కొట్టించుకున్నాడు ప్రభు అవడు.
ఎలా అవుతుంది?
ప్రజాభిష్ట మేరకు చేసి ప్రజాభిష్ట మేరకు పాలన చేసిన వాళ్ళు.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
ప్రజాభీష్టంగా నడుచుకున్నవాడు ప్రభు అవుతాడు.
అది
అందరికీ రామచంద్ర ప్రభువే దిక్కు.
అది బోలో
ఆ.
ఆ గుడి కట్టిన వాడే దిక్కు మళ్ళీ ఇక్కడ.
రామచంద్ర అది అది బోలో రామచంద్ర ప్రభుకి, ప్రభువులకే ప్రభువు, ప్రభువులకే ప్రభువు, ప్రభువులకే ప్రభువు.
జై శ్రీరామచంద్ర ప్రభు, శ్రీరామచంద్ర ప్రభు, శ్రీరామచంద్ర ప్రభు.
భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
స్వస్తి.